శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. అష్టభుజయై రెండు చేతులతో వీణను వాయిస్తూ ఆ నాదంలో తాదాత్మ్యత చెందుతున్న శ్యామలాదేవిని దర్శిస్తూ కాళిదాస్ మహాకవి ఆ తల్లిని ఇంకా ఇలా స్తుతిస్తున్నాడు. ఆమె రూపం ఎలా గోచరమవుతుందంటే, వీణా రవానుషంగం వికచముఖాంబోజ మాధురీ భృంగం కరుణాపూర తరంగం కలయే మాతంగ కన్యకాపాంగం. గత శ్లోకంలో వీణావాదన వేళ అమ్మవారు ఎంత పరవశంగా ఆ నాదాన్ని వింటూ పరవశిస్తూ ఉందో అనే విషయాన్ని వర్ణించిన కాళిదాసు మహాకవి ఈ శ్లోకంలో కూడా అదే విషయాన్ని మరికాస్త వివరంగా వర్ణిస్తున్నారు. వీణారవానుషంగం. అనుషంగము అంటే ఒక అంశంతో మనం కలయిక చెందడము లేదా లయమైపోవడము, ఐక్యమడిపోవడం, దాంతో ముడిపడిపోవడం, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. వీణారవానుషంగం అంటే అమ్మవారు ఆ వీణానాదంలో బాహ్య స్థితిని మరచి పూర్తిగా లీనమైపోయింది, వీణతో అనుషంగం అయిపోయింది, వీణా రవంతో ఆ తల్లి అనుషంగం అయిపోయింది, కలిసిపోయింది అని. అలా లీనమయ్యి నెమ్మదిగా శిరస్సును ఊపుతూ పరవశిస్తున్నటువంటి ఆ శ్యామలాదేవిని కాళిదాసు మహాకవి తాను దర్శించి శ్లోకం ద్వారా మనకు కూడా చక్కని దర్శనం చేయించారు కదా. వాస్తవానికి నాదమే ఆ తల్లి రూపం. వశిన్యాది దేవతలు నాదరూపాన్ని కీర్తించారు కదా. ఈ నాదాలు పది రకాలుగా ఉంటాయి. జలనాదం, భేరీనాదం, చిణినాదం, మృదంగనాదం, ఘంటానాదము, కాహిళనాదము, కింకిణినాదము, వేణునాదము, భ్రమరనాదము, ప్రణవ నాదము అని నాదాలు పది రకాలు.
అందులో మొదటి మూడు నాదాలు అకారానికి, తర్వాత మూడు నాదాలు ఉకారానికి, తర్వాత మూడు నాదాలు మకారానికి కలిసి ఆ విధంగా ఐక్యమై ఉండి చివరిగా ఓంకారంతో కలిసి పరబ్రహ్మ శబ్ద స్వరూపమైనటువంటి విధంగా ధ్వనిస్తూ ఉంటాయి అంటారు. దశ విధ నాదాలు అని. దీన్నే ఈ పది నాదాలనే ఇంకొక రకంగా కూడా చెప్తూ ఉంటారు. ప్రణవం యొక్క ప్రారంభ స్వరూపం కదా అనాహత నాదం అనేటువంటిది. మన హృదయంలో అనాహత నాదంలో ఆ శబ్దం అనేటువంటిది మనం సాధన చేస్తూ చేస్తూ ఉంటే మనకి మంద్రంగా వినిపిస్తూ ఉంటుంది. ఆ పది నాదాలు ఇంకొక పది నాదాలు ఏమిటి అంటే సంహారక, పాలక, సృజక, సహస్రదళ, ఆనందమండల, చిదానంద, సచ్చిదానంద, అఖండ, ఆగమ, అలఘ అని చెప్పి అంటారు. అంటే ఎటువంటి అంతరాయం లేకుండా దివ్య ప్రకృతి యొక్క అంతరాంతరాల్లోంచి ఈ వ్యక్తమయ్యేటువంటి ధ్వని అది ప్రణవనాదం అంటారు. ఈ పది నాదాలు కూడా ఆ ప్రణవంలో కలిసిపోతాయి. అలా నాదాలు అంటే మనకి దృశ్యమాన జగత్తులో కనిపిస్తాయి. ఈ జలనాదము, భేరీనాదము, చిణి నాదము. చిణినాదము అంటే ఈ వృక్షాలు, ఆకులు, కొమ్మలు అవి కదులుతూ వచ్చేటువంటి ధ్వని లాంటిది. మృదంగనాదము, ఘంటానాదము, కాహిళ నాదము అంటే అది మౌన నాదం అనేటువంటిది. కింకిణి నాదం అంటే గజ్జల సవ్వడి, వేణునాదం, భ్రమరనాదం, ప్రణవనాదం. ఇలా నాదాలు అనేటువంటివి ప్రకృతిలో అనేకంగా ఉంటాయి. మనలో కూడా నాదం అనేటువంటిది ఉంది. అది సాధన ద్వారా మనకి తెలుస్తుందిట. ఎడతెగని సాధనలో ఉన్నప్పుడు సాధకునికి ఈ దశవిధ నాదాలు అనుభూతిలోకి వస్తాయి. ఏమనుభూతిలోకి వస్తాయి? సంహారక, పాలక, సృజక, సహస్రదళ, ఆనందమండల, చిదానంద, సచ్చిదానంద, అఖండ, ఆగమ, అలఘ ఈ నాదాలన్నీ కూడా వస్తుంటాయట. క్రమంగా కుండలిని శక్తి ఆజ్ఞాచక్రంలో స్థిరపడితే రకరకాల కాంతులు కూడా అనుభూతిలోకి వస్తాయట. వాటినే చిత్కళలు అంటారు. అమ్మవారు ఈ దశవిధ నాద స్వరూపిణి. మనకి స్థూల రూపంగా, విగ్రహ రూపంగా మనం దర్శించి అష్టభుజగా మనం ఆరాధిస్తూ ఉంటాం. వాస్తవానికి నాద స్వరూపిణి ఆ జగన్మాత. అందుకే వశిన్యాది దేవతలు నాదరూప అన్నారు. నాభి వద్ద నుండి మూలాధారంలో నాదంగా తల్లి స్థిరపడి విశుద్ధి చక్రం కంఠ ప్రదేశంలో నుంచి వెలువడి బయటికి నోటి ద్వారా మాటలు, పదాలు గానంగా మార్పు చెందుతూ ఉంటుంది. అంతేకాకుండా నిరంతర నాద బ్రహ్మోపాసన చేసేవారిని తరింపచేస్తూ ఉంటుంది ఆ తల్లి. తాను అలా నాదరూపంగా వ్యక్తమవుతుంది. మనం పరా పశ్యంతి మధ్యమ వైఖరి అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, శబ్దస్వరూపంగా అమ్మవారు మనలో ఎలా ఉంటుంది అని.
అది గానంగా పరిణమిస్తుంది, నాదంగా అది వ్యక్తమవుతూ ఉంటుంది. ఆ రూపమే అమ్మవారు. ఇంకొంచెం నిశితంగా మనం గమనించుకుందాం. మన మనసుకు కళ్ళు చెవులు ఏర్పరచుకుని పరిశీలిస్తే ప్రకృతి అంతా కూడా అసలు నాదమయంగా తోస్తుంది. ఏకాంతంగా కూర్చుని వింటే సముద్రపు హోరు, జలపాతాల హోరులో చక్కటి నాదం ఉంది. వృక్షాల యొక్క కదలిక అంటే ఆ కొమ్మలు ఆకులు కదలికల్లో మృదుమధుర నాదం వినిపిస్తుంది. ఇంత చెప్పుకునే దానికన్నా తెల్లారుజామున మనం లేచి వింటే మేతకు వెడుతూ మళ్ళీ సాయంత్రం సంధ్య వేళలా తిరిగి గూళ్ళకు చేరుతున్నటువంటి పక్షులు చేసేటువంటి కలకలారావాలలో కూడా అనేక వాద్య ధ్వనులు వినిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, ప్రకృతిలో మహా మౌననాదం అనేటువంటి కూడా ఉంది. అనుభూతి చెందితే మనసు తెలుస్తుంది. ఆ మౌననాదంలోనే సప్తస్వరాలు, సర్వ వాయిద్యాలు కూడా వినిపిస్తుంటాయి. పది మందితో కూడి రకరకాల ఆ మాటలు మనం మాట్లాడుతూ కాలక్షేపం చేసే కన్నా రోజులో కొంత సమయం ప్రకృతితో గడిపితే ఎంత శాంతి ఉంటుందో అది ఎవరి అనుభవం వారిది. అదే ప్రకృతి ఉపాసన, అందులోనే అంతర్లీనంగా ఉంటుంది నాదోపాసన. అదే అమ్మవారి యొక్క నిరాకార నిర్గుణ రూప నాదోపాసన. ఇక శ్లోకంలో మాతంగ కన్యకాపాంగం కరుణాపూర తరంగం అని వర్ణించడం జరిగింది కదా. మాతంగ కన్య అయినటువంటి శ్యామలాదేవి యొక్క కాపాంగం, మాతంగ కన్యకాపాంగం, ఆపాంగం అంటే క్రీగంటి చూపు, అది కరుణాపూర తరంగంగా వర్ణించబడుతుంది. ఆ తల్లి యొక్క వాత్సల్యము, దయ అవి సముద్రాలను మించి ఉంటాయి. అందుకే వశిన్యాది దేవతలు కరుణారస సాగర అని స్తుతించారు కదా. కరుణకు ఒక ఆకృతిని ఆపాదిస్తే అది అమ్మ రూపం అవుతుంది. సంతానం పట్ల ఏ తల్లి అయినా కరుణా స్వభావురాలుగా ఉంటుంది. జగన్మాత శ్రీమాత, మరి ఆవిడ ఎంత కరుణామూర్తియో మనం భావన చేసుకోవాలి. ఆ తల్లి దుష్ట శిక్షణ కార్యక్రమంలో కూడా ఆ దుష్టుల ఎడల అపారమైనటువంటి కరుణను చూపించి తనలో ఐక్యం చేసుకుంటుంది. దేవీ భాగవతంలో ఈ రకమైనటువంటి ఘటనలు ఎన్నో మనకు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి కరుణామయి యొక్క క్రీగంటి చూపు అంటే కరుణాసాగరంలో ఒక తరంగంలాగా మనల్ని తాకినా చాలు మనం తరించిపోతాం. ఆ అనుభూతి ఎలా ఉంటుందో అన్న దానిని కాళిదాసు మహాకవి ఈ శ్లోకంలో ఇంకా చెప్తున్నారు. వికచ ముఖాంబోజ మాధురీ భృంగం అన్నారు.
ఈ పాదంలో చాలా అర్థం ఉంది. అంబుజము అంటే పద్మము, ముఖాంబోజము అంటే పద్మము వంటి ముఖము, భృంగి అంటే తుమ్మెద, వికచ అంటే కదలిక, మాధురి అంటే ఇక్కడ తేనె. మకరందం గ్రోలడానికి పద్మములపై తుమ్మెద వాలి అటు ఇటు కదులుతూ మకరందాన్ని గ్రోలుతూ పరవశిస్తూ నెమ్మదిగా అది పైకి లేస్తుంది కదా. అలాగే సాధకుడు కూడా తుమ్మెదవలే అమ్మవారి యొక్క నామ రూప గుణ ధ్యానంలో పరవశించిపోతే ఆ స్థితి నుంచి బయటకు రావడానికి అతను ఇష్టపడడుట. అలాంటి స్థితిని అనుభూతిలోకి తెచ్చుకోవాలి అంటే నిరంతర సాధన ఉండాలి, ధ్యానం చెయ్యాలి. కలయే అన్నారు కదా కాళిదాసు, కలయే అంటే ధ్యానము, ఆ ధ్యానం చెయ్యాలి. వాస్తవానికి మనం ఏమిటి, మన గమ్యం ఏమిటి, మన సహజ స్థితి ఏమిటి? ఒక మాటలో చెప్పాలి అంటే స్వస్వరూప జ్ఞానము, అదే ఆత్మోద్ధరణ అని కూడా అంటూ ఉంటారు. దానిని సాధించాలి అంటే ఒకటే ఒక మార్గము, అది ధ్యానం. చాలా సులభ రీతిలో అమ్మవారిని ఈ నాదోపాసన ద్వారా ధ్యానించుకోవచ్చు. అనేకమైనటువంటి ధ్యాన పద్ధతులు ఉంటూ వచ్చాయి. చాలా సులభమైనది ఏమిటి అని అంటే నాదోపాసన. నిరంతరం ఏ పని చేస్తున్నా స్మరించుకోవడమే కదా ధ్యానం అంటారు. తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఏదో ఒక దాని గురించి, ఎవరో ఒకరి గురించి మనం ఆలోచిస్తూనే ఉంటాం కదా. వాటి వల్ల కొన్ని సందర్భాల్లో బాధ, దుఃఖం వస్తుంది, కొన్ని సందర్భాల్లో సంతోషం. కానీ ఈ రెండు కూడా శాశ్వతమైనటువంటివి కాదు. కానీ భగవంతుని యొక్క నిరంతర చింతన వల్ల, ఆ నిరంతర చింతన ఏదో రూపంగా ఎలాగైనా సరే ఆయన గురించి ఆలోచన చేస్తూ ఉంటే, ముఖ్యంగా సంకీర్తన వల్ల కలిగేటువంటి పారవస్యము, అది ఇచ్చేటువంటి ఆనందం, అది అనుభూతి చెందడం అనేటువంటి దానికోసం మనం సాధన చెయ్యాలి. అంటే అమ్మవారి యొక్క చింతన, ఆవిడ రూపాన్ని మనం మనసులో దర్శించుకుంటూ ఉండొచ్చు ఏ పని చేస్తున్నా, లేదా నామజపం చేయొచ్చు, లేదా అమ్మవారి మీద ఒక కీర్తన పాడుకోవచ్చు, లేదా ఎవరితోనైనా సరే అమ్మవారి గురించినటువంటి ఆ లీలలు మనం చెప్పుకోవచ్చు, లేదా తత్సంబంధమైనటువంటి గ్రంథాలు మనం చదువుకోవచ్చు. మనం ఎంత సమయం కేటాయిస్తే అంత చేరువ అవుతూ ఉంటాం. ఇదంతా ఆత్మోద్ధరణ అనేటువంటి విషయాన్ని, అంటే మన్ని మనం ఉద్ధరించుకోవడం కోసం మనం చేసేటువంటి ప్రయత్నం. దాన్ని ఎలా చెప్తున్నారైనా, వికచాంభోజ, ఆ అమ్మవారి యొక్క ముఖ పద్మముపై ఏ రకంగా మనం దృష్టిని నిలిపి పార్వస్యం పొందుతాము అంటే, తుమ్మెది ఏ రకంగా ఆ మకరందాన్ని గ్రోలుతూ ఆనందిస్తుందో అలాంటి సాధన స్థితికి మనం చేరుకోవాలి. ఆ తల్లిని నాదరూపంగా ధ్యానించి మనం తరించే ప్రయత్నం చెయ్యాలి.